రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannaku samacharam ఛానల్. నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలకు సంబంధించి మనకి ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటంటే పై ముడత అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కింది ముడత, పై ముడత రెండు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియోలో పై ముడతకు సంబంధించి మనకు మార్కెట్లో ఎలాంటి రకాల మందులు అందుబాటులో ఉన్నాయి అంటే మనకి రోజులు తగ్గట్టుగా ముప్పై రోజుల లోపల, నలభై ఐదు రోజులకి, యాభై రోజులకి, లేదంటే అరవై నుంచి డెబ్బై రోజులు అట్లా, అంటే డోసేజ్ ప్రకారం మనం కంటిన్యూస్ ఒక వీడియో చెప్తాం. సో అంటే మనకు మార్కెట్లో దొరికే బెస్ట్ తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడే మందులు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుద్ది. చివరి వరకు వీడియో చూడండి. ఏదైనా డౌట్లు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. కాంబినేషన్తో పాటుగా డోస్ ఎంత కొట్టుకోవాలి, ఎకరానికి ఎంత డోస్ కొట్టుకోవాలి అనేది కూడా ఈ వీడియో క్లారిఫైగా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తా. చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం అంటే ఈ సింబల్ ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ప్రతి రైతు చూసే ప్రతి రైతు కూడా లైక్ కొట్టి చూసే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ సింబల్ ఆన్లో పెట్టుకోండి, సపోర్ట్ చేయండి. విషయానికి వస్తే మనకి మార్కెట్లో అక్టార్ అనే మందు, సింజెంటా కంపెనీ వాళ్ళది అక్టార్ అనే మందు మనకు అందుబాటులో ఉంది తెల్లదోమకు సంబంధించి. అది గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. దాంట్లో కాంబినేషన్ వచ్చేసరికి మనకి థైమెథాక్సిన్ కాంబినేషన్ ఉంటుంది. దీన్ని ఎకరానికి వచ్చేసరికి వంద గ్రాముల చొప్పున మనం మనం కొట్టేటువంటి మందులో, అంటే దీన్ని సింగిల్గా కాకుండా కాంబినేషన్లో కొట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ మీకు ఈ రకమైన మందులు మనకి తెల్లదోమకు సంబంధించి అందుబాటులో ఉన్నాయని తెలియజేయడం కోసం నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. సో దాంట్లో భాగంగా అక్టారా అనేది ముందనమాట. సో దాన్ని మనకి చిన్న దశలో మొక్క మొక్క ఎర్లీగా అంటే మొదటి దశలో అంటే ముప్పై రోజుల లోపల దశలో మనం ఈ అక్టారా అనే మందును వాడుకోవచ్చు. సో దీన్ని ఎకరానికి వచ్చేసరికి మనం ఒక వంద గ్రాములు అంటే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి దీన్ని మనకు వంద గ్రాములు ఎకరానికి వచ్చేసరికి వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అంటే మంచి రిజల్ట్ అంటే పై ముడత పోయి మనకి తెల్లదోమ అనేది చిన్న సన్న తెల్లదోమ ఉంటుంది కదా, అది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెండోది మోనోక్రోటోపాస్. మోనోక్రోటోపాస్ మనం ఎందుకు వాడతాం అంటే మొదటి దశలో వాడమంటాం, మొదటి స్ప్రేలోనో రెండో స్ప్రేలోనో వాడుకోమని చెప్తాం. దేనికి అని అంటే దీనివల్ల మనకి సన్నదోమ పోద్ది, దాంతోపాటుగా సన్న పురుగు కూడా కంట్రోల్ అయింది. కాంబినేషన్ వచ్చేసరికి మనకి మోనోక్రోటోపాస్ ఉంటుంది. దీన్ని కూడా ఎకరానికి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల ఎంఎల్ అంటే దశను బట్టి, అంటే మన మొక్క చిన్నగా ఉంటేనేమో తక్కువ డోసు వాడుకోవాలి, పెద్దగా ఉంటేనేమో కొంచెం ఎక్కువ డోసు వాడుకునే ఇబ్బంది లేదు. సో ఇది రెండోది అనమాట. సో మూడోది వచ్చేసరికి మనకి ప్రైడ్, ఎసిటామా ప్రైడ్ కాంబినేషను. ఇది రకరకాల కంపెనీలు అందుబాటులో ఉండడం జరిగింది. దీన్ని కూడా మనము తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి వాడుకోవచ్చు, అంటే పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి వాడుకోవచ్చు అన్నమాట. దీని వచ్చేసరికి మనము టెన్ గ్రామ్స్ పర్ ఒక ట్యాంక్కి, అంటే ఒక ట్యాంక్ వచ్చేసరికి ఒక పది గ్రాముల చొప్పున, అంటే ఇప్పుడు ఆరు ట్యాంకులు కొట్టారనుకోండి అరవై గ్రాములు అట్లా, అంటే కొంచెం తక్కువ డోసు కొట్టుకోవడం చాలా మంచిది ప్రైడ్ని. సో దీన్ని ఆ విధంగా ఎస్టాబా ప్రైడ్ని కూడా మనము మనం వాడుకోవచ్చు పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి. దీన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అంటే మనకి కింది ముడత కొడుతున్నాం అనుకో, రీజెంట్ కొడుతున్నాం అనుకోండి, రీజెంట్ల కాంబినేషన్ ప్రైడ్ కలుపుకుని కూడా కొట్టుకోవచ్చు అనమాట. సో లేదు ఒక తెల్లదోమకి కొడుతున్నాం అనుకోండి, ప్రైడ్తో పాటుగా న్యూట్రిషన్ కలిపి కొట్టుకోవచ్చు. సో ఆ విధంగా కాంబినేషన్ పరంగా తీసుకొని మంచి రేట్లు అయితే పొందొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఇది మనకి జిఎస్పి కంపెనీ వాళ్ళది. ఇందులో టెక్నికల్ వచ్చేసరికి మనకి పైరిఫ్లాక్సిపిన్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, దాంతోపాటుగా మనకి డైఫెన్థ్రాన్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో ఉంటుంది అనమాట. ఈ పైరిఫ్లాక్సిపిన్ అనేది మనకి తెల్లదోమ యొక్క గుడ్డు దశని, దాంతోపాటుగా పిల్ల అంటే పిల్ల పెరిగే దశని, దాంతోపాటుగా మనకి తెల్లదోమగా మారిన దాన్ని, అంటే మూడు రకాల నాలుగు రకాల దశలను కూడా, అంటే గుడ్డు నుంచి పగిలి చిన్న పిల్లగా, దాంతోపాటుగా పెరిగే దశని, దాని తర్వాత దోమగా మారిన ఈ అన్ని రకాల దశల్ని కూడా నిర్వీర్యం చేయగలిగింది అనమాట. సో కాబట్టి దీన్ని మనము ముప్పై రోజుల తర్వాత ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. దాంతోపాటుగా మనకి పై ముడత కూడా కంట్రోల్ అవుద్ది. సో ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ని మనకి రెండు పాయింట్ ఫైవ్ ఎంఎల్ అంటే లీటర్కి వచ్చేసరికి two point five M L per litre లెక్క తీసుకొని స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. దీన్ని సరైన దశలో సరైన టైంలో వాడుకోవడం అనేది చాలా మంచిది అనమాట. దీంతో పాటుగా మనకి నెక్స్ట్ టెక్నికల్ వచ్చేసరికి పెగాసస్. పెగాసస్ వచ్చేసరికి మనకి సింజెంటా కంపెనీ వాళ్ళది. దీంట్లో టెక్నికల్ మనకి డైఫెన్థ్రాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సో దీన్ని ఎక్కువగా చాలామంది బెనివియా కాంబినేషన్లో వాడుతూ ఉంటారు. లేదు అని అంటే బెనివియా కొట్టిన తర్వాత నెక్స్ట్ డోస్గా స్ప్రే చేస్తూ ఉంటారు. సో పెగాసస్ అనేది మనము ఏ దశలోనైనా కానీ మిరప తోటలో స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని ఎకరానికి ఒక నూట యాభై గ్రాములు కనుక స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇది ప్యాకెట్ వస్తుంది, ప్యాకెట్లు వస్తుంది, చిన్న చిన్న ప్యాకెట్లు వస్తూ ఉంటే దీన్ని ఒక ప్యాకెట్ ఒక ట్యాంక్ లెక్క స్ప్రే చేసుకుంటూ ఉంటారు. సో చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ వచ్చేటువంటి మందు కూడా అనమాట. సో డైఫెన్థ్రాన్ దాన్ని పై ముడత కంట్రోల్ చేసుకోవడానికి, అంటే తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి చాలా మంది వాడుతూ ఉంటారు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సో దీంతో పాటుగా మనకి ఇదే సింజెంటాలో మనకి ఇదేమో పౌడర్ రూపంలో ఉంటే మనకి ఎస్సీ ఫార్ములేషన్ అంటే మనకి లిక్విడ్ రూపంలో అంటే కొంచెం పెరుగులాగా ఉంటుంది అనమాట. సో ఆ ఆ రూపంలో వచ్చేది మనకి పోలో జాప్ అని ఉంటుంది. సో పోలో జాప్ను టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే రెండు వందల రెండు వందల ఎంఎల్ పర్ లీటర్, రెండు వందల ఎంఎల్ పర్ ఎకర్, రెండు వందల ఎంఎల్ పర్ ఎకర్ లెక్క పోలో జాప్ను కూడా తీసుకొని వాడినట్టయితే అది కూడా మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో పోలో జాప్ కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది, పోయిన సంవత్సరం వాడడం కూడా జరిగింది మనం. సో కాబట్టి పోలో జాప్ను కూడా ట్రై చేయండి. ఈ పెగాసస్ని రెండు మూడు సార్లు వాడిన తర్వాత ఇంకేదైనా వాడదాం అనుకుంటే మటుకు ఖచ్చితంగా దాన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. దాంట్లో కూడా మనకి డైఫెన్థ్రాన్ టెక్నికలే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి మనం కొంచెం పెద్ద డోసులకు వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ధనుక కంపెనీ వాళ్ళది డిసైడ్. దీంట్లో వచ్చేసరికి మనకి ఎటోఫెన్ప్రాక్స్ సిక్స్ పర్సెంట్, దాంతోపాటుగా డైఫెన్థ్రాన్ టెక్నికల్ ఉంటుంది. సో ఈ రెండు టెక్నికల్స్ మనకి దేనికి ఉపయోగపడుతాయి అంటే, సో తెల్లదోమ యొక్క గుడ్డు దశ మొత్తం కూడా కంట్రోల్ అయిపోద్ది. దాంతోపాటుగా మనకి కొంచెం నల్లి అంటే మైట్స్ కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంకోటి ఏంటంటే మనకి కొంచెం మిరప తోట ఎదుగుతున్న దశలో మన కాంబినేషన్ మందులు అనేవి చాలా అవసరం, కాంబినేషన్లో కొట్టుకోవడం చాలా అవసరం అనమాట. సో దీంతో పాటుగా మళ్ళీ ఈ ఈ ఏదైతే డిసైడ్ కొట్టుకుంటున్నామో ఈ డిసైడ్తో పాటుగా మళ్ళీ ఖచ్చితంగా మనం ఏది వేరే టెక్నికల్స్ అనేది కలిపి కొట్టుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ డిసైడ్ అనే మందుని ఒకవేళ మనం స్ప్రే తలుచుకుంటే దీన్ని ఖచ్చితంగా ఒక యాభై రోజుల తర్వాతనే ప్రిఫర్ చేయండి. యాభై రోజుల లోపల మనకి ఇప్పుడు నేను చెప్పిన మందు, దీనికంటే ముందు చెప్పిన ఏ అయితే టెక్నికల్స్ ఉన్నాయో అవన్నీ అవసరం పడతాయి. యాభై రోజుల తర్వాత నుంచి ఇప్పుడు చెప్పే మందుల్ని కూడా యాభై రోజుల తర్వాత అవసరం పడే మందులు అనమాట. సో దాంట్లో అదే డిసైడ్ ధనుక కంపెనీ వాళ్ళది. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాన్ఫెన్. సో రాన్ఫెన్ అనేది చాలా మంది రైతులు వాడున్నారు. దీన్ని పోయిన సంవత్సరం వాడి చాలా మంచి రిజల్ట్ కూడా పొందున్నారు. అంటే కాంబినేషన్లో రాన్ఫెన్తో పాటు క్యూబెక్స్ పవర్ కాంబినేషన్లో వాడి చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందున్నారు. సో దీంట్లో మనకి మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో దీన్ని ఎకరానికి మనం మూడు వందల ముప్పై ఎంఎల్ వాడుకుంటామంటే బెస్ట్ ఆగ్రో కంపెనీ వాళ్ళది. సో దీంట్లో టెక్నికల్ వచ్చేసరికి మనకి పైరిఫ్రాక్సిన్ టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటుగా మనకి డైఫెంత్రాన్ ఉంటుంది, డైఫోంట్రాన్ ఉంటుంది. మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి దీంట్లో. సో దానివల్ల మనకి తెల్లదోమ యొక్క గుడ్డు దశ మొత్తం అంతా కూడా నిర్వీర్యం అయిపోతే, దాంతోపాటుగా మనకి నల్లి పోతుంది, మైట్స్ పోతాయి, అన్ని రకాలు కూడా పోయే అవకాశం ఉంది. సో ఆ రకమైన రాన్ఫెన్ని మనం అరవై రోజుల అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల మధ్యలో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. దీంతో కాంబినేషన్ అంటే ఖచ్చితంగా క్యూబెక్స్ పవర్ వైపు వెళ్ళండి. సో అరవై రోజులప్పుడు దీన్ని వాడుకోండి. నేను ఇప్పుడు చెప్తుంది ఎందుకంటే వీడియో ఏ టైంలో అయినా కానీ తెల్లదోమకు సంబంధించి కనుక ఎవరైనా వీడియో ఓపెన్ చేసి కనుక చూస్తే ఖచ్చితంగా మనకి మార్కెట్లో దొరికే మంచి మందులు కనపడాలన్న ఉద్దేశంతో మనం వీడియో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి జైఫిన్ అల్ట్రా. జైఫిన్ అల్ట్రాలో వచ్చేసరికి టెక్నికల్ వచ్చేసరికి మనకి పైరిఫాక్సిన్ ఎయిట్ పర్సెంట్తో పాటుగా మనకి దైఫెంత్రాన్ ఉంటుంది. దైఫెంత్రాన్ థర్టీ పర్సెంట్ టెక్నికల్ ఉంటుంది, ఎస్సీ రూపంలో ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో కూడా మళ్ళీ మనకి తెల్లదోమను కంట్రోల్ చేసుకుంటాం, కొద్ది గొప్ప పై ముడతను కంట్రోల్ చేసుకుంటాం. తెల్లదోమ యొక్క అన్ని జాతులు అంటే మనకి గుడ్డు దశ నుంచి అన్ని రకాల పిల్ల దశ, దాంతోపాటుగా పెద్ద దోమ దశ మొత్తం కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. పై ముడతను చాలా మంచిగా క్లియర్ చేసుకోవచ్చు. సో జైఫెన్ అల్ట్రా కూడా చాలా మంది రైతులు పోయిన సంవత్సరం వాడున్నారు, మంచి రేటు కూడా పొందడం జరిగిందనమాట. దాని తర్వాత ఇదే పారిజాత కంపెనీలో మనకి lioniss అని దొరుకుద్ది. సో లియోనిస్లో టెక్నికల్ ఏంటంటే పైరిఫ్రాక్సిన్ ఉంటుంది, దాంతోపాటుగా మనకి బైఫెంత్రాన్ ఉంటుంది. సో బైఫెంత్రాన్ ఉండటం వల్ల ఏమైందంటే కొద్దిగా మనకి ఈ నల్లి నల్లి జాతులు కూడా పోయే అవకాశం ఉంటుంది, తర్వాత మైట్స్ కూడా పోయే అవకాశం ఉంది. సో కాబట్టి లియోనిస్ని కూడా మనం ఖచ్చితంగా మనం మిరప తోటలో ఏదో ఒక దశలో ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఈ జైఫెన్ అల్ట్రాన్ కానీ లియోనిస్ని కూడా ఖచ్చితంగా వాడుకోవచ్చు. బెస్ట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది అనమాట. దాంతోపాటుగా నెక్స్ట్ టెక్నికల్ టెక్నికల్ వచ్చేసరికి మనకి సెఫీనా. సెఫీనా మనకి బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది. సెఫీనాతో పాటుగా పోయిన సంవత్సరం మనం చేసినప్పుడు ఇంటర్పేడ్ కాంబినేషన్, సెఫీనా ఇంటర్పేడ్ కాంబినేషన్ చాలా వైరల్ అవ్వడం జరిగింది. సో దాన్ని కొట్టిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పి చాలామంది రైతులు మనకి మెసేజ్లు కానీ ఫోన్లు కానీ చేసి చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా మనం చూసినట్టయితే మన ఛానల్లో అత్యధిక వ్యూస్ వచ్చిన వీడియో అదే అనమాట. సో సెఫీనా కూడా మనకి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి మనం ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ మూడు వందల ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సెఫీనాను కూడా మనం తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి డెఫినెట్గా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే కొంతమంది ఏంటంటే కాన్ఫిడర్ కూడా వాడుతూ ఉంటారు. ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్, ఇమిడాక్లోప్రిడ్ తోటి మనకి త్రిప్సుమైట్స్ ఇవన్నీ కూడా పోతూ ఉంటాయి. కొద్దిగా సన్నదోమ కూడా పోయే అవకాశం ఉంది. దీన్ని మనకి మనకి మిరప తోట ముప్పై రోజుల్లో లోపల కూడా వాడుకోవచ్చు. కాన్ఫిడర్ రీజెంట్ కాన్ఫిడర్ కాంబినేషన్ కూడా వాడుతూ ఉంటారు. సో కాన్ఫిడర్ అనేది ముందే వాడుకోవటం మంచిది. కాన్ఫిడర్ కూడా మనకి కాన్ఫిడర్ కూడా మనకి దొరుకుద్ది అనమాట. సో కాన్ఫిడర్ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. సూపర్ కాన్ఫిడర్ కూడా దొరుకుద్ది. సో దాన్ని కనుక వాడుకునే ప్రయత్నం చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొద్దిగా ఎక్కువ కాంబినేషన్ అనుకుంటే జింగాల, జింగాల ఉంటే కొంచెం రేట్ ఎక్కువ జింగాల కానీ, తర్వాత లేదంటే మనకి ఇది క్లాస్టో, టాటా వాళ్ళది క్లాస్టో, జింగాల వచ్చేసరికి తై మనకి నిచ్చిన వాళ్ళది, ఇది వచ్చేసరికి క్లాస్టో వచ్చేసరికి టాటా వాళ్ళది అనమాట. దీంట్లో టెక్నికల్ మనకి పై పైరీఫ్లోకానోజ్ అనే టెక్నిక్ ఉంటుంది దీంట్లో. సో మన క్లాస్టోలో కానీ జింగాలలో కానీ పైరీఫ్లోకానోజ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ రెండు కూడా మనకి గ్రాన్యూల్స్ రూపంలో దొరకడం జరుగుద్ది. సో క్లాస్టో కానీ మనకి జింగాల కానీ, సో ఈ రెండింటిని కూడా మనం మిరప తోటలో ఏదో ఒక దశలో తొంభై రోజులప్పుడో వంద రోజులప్పుడో లేదంటే అంతకంటే ముందో ఎప్పుడో వాడుకోవచ్చు. దీన్ని ఎకరానికి వచ్చేసరికి ఒక రెండు వందల గ్రాములు కనుక వాడుకున్నట్టయితే మనకి తెల్లదోమని కూడా ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా చిన్న చిన్న మైట్స్ కానీ త్రిప్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఏదో ఒక కాంబినేషన్ అయితే మనం దీన్ని అయితే వాడాలి. దాంతోపాటుగా మనకి ఇంకోటి వచ్చేసరికి మనకి ఒబెరాన్ స్పైరోమిసెఫిన్ అనే టెక్నికల్ ఉంటుంది ఇందులో. సో దీన్ని కూడా మనము తెల్లదోమను కంట్రోల్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ ఒబెరాన్ కూడా చాలామంది రైతులు రెగ్యులర్గా, అంటే చాలామంది రైతులు మిరప తోట దశలలో చాలాసార్లు కూడా వాడుతూ ఉంటారు. రీజెంట్ ఒబెరాన్ టెక్నికల్ కానీ, తర్వాత ఒబెరాన్ ఇంకా వేరే టెక్నికల్స్ కానీ వాడుతూనే ఉంటారు అనమాట. సో ఒబెరాన్ వల్ల కూడా మిరప తోట మనకు కొంచెం తేటగా రావడం కానీ మంచి రిజల్ట్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఒబెరాన్ కూడా మనము మిరప తోటల్లో వాడుకోవచ్చు. ఒబెరాన్ కూడా మనకి తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సివెంటో ప్రైమ్. సివెంటో ప్రైమ్లో వచ్చేసరికి మనకి ఫ్లూపైరా డిఫరెంట్ అనే టెక్నికల్ ఉంటుంది. సో దీన్ని కూడా మనము వైట్ తెల్లదోమని కంట్రోల్ చేసుకోవడానికి, తర్వాత నల్లి జాతులు కొన్ని అట్లా మైట్స్ కానీ రసం పీల్చే పురుగులు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో దీన్ని సివెంటో ప్రైమ్ని కూడా మనము మిరప తోటల్లో తెల్లదోమను మిరప తోటలో తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికి వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన రకాల మందులన్నీ కూడా ఏదైతే మనం చెప్పిన అక్టారా కానీ, మోనోక్రోటోపాస్ కానీ, తర్వాత పోలోజాప్ కానీ, పెగాసస్ కానీ, తర్వాత ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కానీ, రాన్ఫెన్ కానీ, లియోనిస్ కానీ, xyfen ultra కానీ, సెఫినా కానీ, కాన్ఫిడార్ కానీ, డిసైడ్ కానీ, తర్వాత జింగాల, క్లాస్ట్, ఒబెరాన్ ఇవన్నీ కూడా మనకి ఖచ్చితంగా మనకు ఉపయోగపడతా ఉంటాయి. దాంతోపాటుగా మనకి టాటా కంపెనీ, మనకి అదామా కంపెనీ వాళ్ళ ట్రాసిడ్ కూడా, సో అదామా కంపెనీ వాళ్ళ ట్రాసిడ్ కూడా మనకి తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడం ఉపయోగపడుతుంది. ఇవన్నీ చెప్పిన మందులన్నీ కూడా మార్కెట్లో మనకి అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి. దీనికి సంబంధించిన ఫోటోలు అన్నీ కూడా మనకి స్క్రీన్ మీద పెట్టడం జరిగింది, మీకు ఆల్రెడీ వీడియో చూసి ఉంటారు. సో ఇవన్నీ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒకవేళ ఆ మందు మీకు ఏదైనా కావాలన్నప్పుడు ఆ టెక్నికల్కి మీకు దొరకలేదనుకోండి, ఆ టెక్నికల్ సంబంధించి వేరే మందు మీ దగ్గర ఏదైనా దొరికితే దాన్ని కూడా తీసుకొని వాడచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనకి మెయిన్గా పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడతా ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్తే నమ్ముతా ఉన్నా. నచ్చితే మటుకు వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, ఆ కామెంట్ ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుద్ది. లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం ప్రతి చూసిన ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.